కంప్యూటర్ మనం చెప్పిందల్లా ఇంటదని సంగతి మనకు తెలియక మనం ఏం చేసినామంటే తప్పుడు తప్పుడు ఇచ్చినాం. ఈ మైండ్ కూడా దేన్నైనా సృష్టించగలిగే శక్తి ఉంది అని ఆధ్యాత్మిక శాస్త్రం చెప్తుంది. యద్భావం తద్భవతి అంటే మనసులో మీరు ఎలాంటి భావాన్ని నాటుతారో, ఎలాంటి భావాన్ని ప్రోగ్రామ్ చేస్తారో అది సృష్టించి ఇస్తుంది. ఆ శాస్త్రం మనకు తెలియదు కాబట్టి కొన్ని సాధ్యము, కొన్ని అసాధ్యము అనుకుంటాం. చిన్న చిన్నవి సాధ్యము, పెద్దవి సా అసాధ్యము అంటాం. నిజానికి మైండ్కు చిన్నది పెద్దది లేదు, అనంతమైన శక్తి ఉందని చెప్తుంటారు కదా మన లోపల. ఆ శక్తిని వాడుకొని మీరేం చెప్పినా దాన్ని మీకు సృష్టించి ఇవ్వగల కెపాసిటీ ఉన్నదే మైండ్. సో మరి చిన్నప్పటి నుంచి మనకు చాలా మంది మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మన కంప్యూటర్, ఈ మైండ్ అనే కంప్యూటర్ని ప్రోగ్రామ్ చేసి ఎవరు చేశారు ఫస్ట్? మీకంటే తెలివి లేదు కాబట్టి, చిన్నపిల్లలు కాబట్టి అప్పుడు మీకు ఇంకా మాటలు రాలేదు, ఏమీ రాలేదు కాబట్టి ఫస్ట్ మన మైండ్లో ప్రింట్ చేసేది ఎవరంటే మన అమ్మ, తల్లిదండ్రులు, బంధువులు, ఇంకా చుట్టూ ఉన్న సమాజం, స్కూళ్ళు, నువ్వు చదివిన చదువుల పుస్తకాలు, నువ్వు చూసిన టీవీల ప్రోగ్రామ్స్, సినిమాలు, సీరియల్స్, న్యూస్ పేపర్స్, చుట్టూ జరిగే శబ్దాలను మనం వింటూ అవన్నిటినీ ఇది నిజమా కాదా అని ఏమాత్రం విశ్లేషణ చేయకుండా లోపలికి ప్రింట్ చేసుకుంటూ వచ్చాం. అప్పుడు మనకు తెలీదు, పత్రికారులు అంటే వాళ్ళు మనకు దొరకలే కదా. You create your own reality, నీ మైండ్లోకి ఏది పంపిస్తే అది నీ జీవితంలోకి వస్తుంది అని.